రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. సో ఇప్పుడు ప్రజెంటు మనకు చాలామంది నిమ్మ బత్తాయి రైతు సోదరులు పల్లాకు సమస్య ఎక్కువగా ఉందని నాకు ఫోటోలు పెడుతున్నారు, కాల్ చేస్తున్నారు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ప్రజెంటు సమస్యను దృష్టిలో ఉంచుకొని ఒక చిన్న ప్రోటోకాల్ చెప్తాను, ఫాలో అయిపోండి. ఏ మొక్కలకు పల్లాకు ఉందో ఆ మొక్కలకైనా చేపించండి, ఖర్చు తగ్గుతుంది. ఓకే, చూడండి, డే 1, డే 3, డే 7 చేయండి చాలు. డే 1 ఏం చేస్తారంటే Tata surplus 2 ml per litre, Sumitomo Hoshi 1 ml per litre, magnesium sulphate chelated తీసుకుంటే మరీ మంచిది 2 గ్రామ్స్ పర్ లీటరు, ఇమిడాక్లోప్రిడ్ ఎందుకంటే ఇప్పుడు కొత్త ఇగుర్లు వస్తుంటాయి కాబట్టి 0.5 ml per litre, మనం తయారు చేసిన సూర్యపుత్ర 1 to 2 ml per litre ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. దీనివల్ల మొత్తం అంతా నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఓకే, అది డే 1 చేసేయండి. Then day 3 ఏం చేస్తారంటే కాక్టైల్ ఆఫ్ మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వండి. చూడండి, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, కాక్టైల్ ఆఫ్ మైక్రో న్యూట్రియంట్స్ అనేది పల్లాకు కలిగిన మొక్కలకు మంచి ఫార్ములా. ఇందులో మీరు ఏం చేస్తారంటే zinc, iron, boron, manganese, copper, magnesium, తర్వాత జిబ్రలిక్ యాసిడ్, హ్యూమిక్, సూర్యపుత్ర అన్నీ 100 100 తీసుకోండి. అన్నీ 100 తీసుకొని 200 లీటర్ల డ్రమ్లో కలిపి ఒక ఎకరాకి ఇచ్చేయండి డ్రిప్ ద్వారా. ఒకవేళ డ్రిప్ ఫర్టిగేషన్ లేదనుకోండి, తడి మీద మొక్క వయసును బట్టి 5 నుంచి 20 లీటర్లు మొక్క పాదులో వేయచ్చు. తర్వాత మనకు డే 7 ఖచ్చితంగా ఫస్ట్ పిచికారీ చేసిన ఒక వారానికి తైచి టోల్ఫెన్ పైరాడ్ 1 ml per litre, Tata Bahar ఇది plant growth promoter 2 ml per litre, దీంతోపాటు Bavistin fungicide 1 gram per litre, మనం తయారు చేసిన సూర్యపుత్ర 1 to 2 ml per litre add చేసుకొని పిచికారీ చేపించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి పల్లాకు కలిగిన మొక్కలకు day 1, day 3, day 7 ప్రోటోకాల్ follow అవ్వండి. Thank you.